ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు చల్మెడ ఆనందరావు జనరల్ హాస్పిటల్, బొమ్మకల్, కరీంనగర్.
విమర్శలు చేయొద్దనే ఆలోచనతోటి, ఎందుకంటే బీజేపీ పార్టీ సిద్ధాంతాల నుంచి పోతున్నప్పుడు గత పార్టీ తిట్టడం మంచి పద్ధతి కాదని చెప్పేసి నేను సౌమ్యం సంయమనంతో నేను మాట్లాడతాను బాబు. మరి అదేవిధంగా మరి బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాత్రం చౌకబారు రాజకీయాలు, చిల్లర మాటలతోటి, చిల్లర వ్యవహారాలు మాట్లాడుతూ మరి వారు ముందుగా స్పందించిన తీరుకు తప్పకుండా నేను స్పందించాల్సిన అవసరం వచ్చింది, స్పందించాను. నేను ఈ రోజు కూడా చెప్తాను, అదే విషయాలు కంటిన్యూ చేస్తాను కదా రెండు రోజుల నుంచి. ఎందుకు మీలో భయం, ఎందుకు మీలో ఆత్మవిశ్వాసం కోల్పోయి మాట్లాడుతున్నారు? మీ అవినీతి ఎక్కడ బయటపడుతుందా? మీరు గత పది సంవత్సరాల్లో కరీంనగర్ నియోజకవర్గంలో, కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో, కరీంనగర్ నగరంతో పాటు చేసినటువంటి అవినీతి బాగోతాల చిట్టా ఎక్కడ చెప్తామని భయపడుతూ ఉన్నారు? ఎందుకోసం మీలో ఇరుక్కు పడుతూ ఉన్నారు? ఎందుకోసం ఈ ఆందోళన చెందుతా ఉన్నారు? మరి మాకైతే అర్థం కావడం లేదు. గౌరవ కార్పొరేటర్స్ గత ఐదు సంవత్సరాలుగా పార్టీలకు అతీతంగా నా వెంబడి అభివృద్ధి విషయాల్లో నేను సహకరిస్తున్నాను కాబట్టి ఏ కార్పొరేటర్ పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చినా కూడా డివిజన్కి సంబంధించిన సమస్యలను స్పందించి సమస్యలు తీర్చే ప్రయత్నం చేసిన. ఒకవేళ కార్పొరేటర్స్ నా మీద కోపం ఉంటే ఐదు సంవత్సరాల పాటు ఎవరైనా మాట్లాడిందా? ఎవరో ఒకరిద్దరు చౌకబారు విమర్శలు చేసేవాళ్ళు తప్పితే మిగతా అందరూ కూడా మరి ఎంతో ప్రేమతోటి ఎంతో సహకరించి నగరాభివృద్ధికి వాళ్ళు సహకరించినారు. నా మీద కనుక కోపం ఉంటే ఎప్పుడూ అవిశ్వాసం కావచ్చు, ఇంకా రకరకాలు పెట్టేవారు. ఈరోజు రాజకీయంగా ఎలాంటి ఆలోచన లేనటువంటి వ్యక్తి అందరినీ జమ చేసి కలగూర కంపలాగా అవిశ్వాసాలు ఓడేస్తామని చూస్తూ ఉంటే వాళ్ళని చూసి జాలి పడతా ఉన్నాను. ఆ నాయకులను చూసి నేను జాలి పడడం తప్పితే ఇంకేం చేసే పరిస్థితి లేదు. నేను ఈరోజు చెప్తా ఉన్నా, ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా నగరపాలక సంస్థలు ఎక్కడ కూడా ఎలాంటి అవినీతికి అక్రమాలకు తావు లేకుండా పరిస్థితి. రేపటితో మా పాలన వస్తుంది, స్పెషల్ ఆఫీసర్లు వస్తారు రెవెన్యూ నుంచి. గౌరవ జిల్లా కలెక్టర్ గారిని మన కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ స్పెషల్ ఆఫీసర్ నియమించినారు. నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ వేదిక సందర్భంగా ఈ వేదిక సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా స్పెషల్ ఆఫీసర్ గారిని, కరీంనగర్ నగరంలో గత ఐదు సంవత్సరాల పాలనలో జరిగినటువంటి అన్ని పనులపై మీరు నిష్పాక్షంగా విచారణ చేయండి. ఏ వ్యవస్థతోటైనా ఎక్కడైనా కూడా విచారణ జరిపించుకోండి. మా పాలకవర్గం ఉండలేదు కాబట్టి మీకు పూర్తి స్థాయిలో నేనే డిమాండ్ చేస్తాను. ఐదు సంవత్సరాల్లో ఎక్కడ ఎలాంటి అవినీతి జరిగినా తప్పకుండా కూడా అలాంటి అవినీతి చేసిన వారిని చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. ఎందుకంటే మాకు అభివృద్ధి ఒకటే తెలుసు, అభివృద్ధికి మించి వేరే కార్యక్రమాలు మాకు తెలియదు. ఇటీవలి కాలంలో గత సంవత్సర కాలంగా పోలీస్ శాఖ వారు ఎకనామిక్ అఫెన్స్ వింగ్ అని పెట్టింది. పెడితే దాదాపు నాలుగైదు వేల దరఖాస్తులు వచ్చినాయి ప్రజల నుంచి. నాలుగైదు వేల దరఖాస్తులలో మరి ఎవరి పేరు దరఖాస్తులు వచ్చినాయి ప్రజలందరూ చూసినారు. ఏ నాయకుడి పేరు ఎక్కువసార్లు వచ్చిందో ప్రజలందరికీ తెలుసు. నాలుగు వేల దరఖాస్తులు వస్తే నాలుగు వందల దరఖాస్తులలో ఒకే నాయకుడి పేరున్నది. ఈయన ప్రోద్బలంతో, ఈయన అండతోటి, ఈయన దీంతో అని మరి ఎవరు అవినీతికి పాల్పడ్డారు, ఎవరు అక్రమాలకు పాల్పడ్డారు, మరి మీరే ఆలోచన చేసుకోవాలి. ఏ ఒక్క అప్లికేషన్లో, ఏ ఒక్క దరఖాస్తులో మా పేరు కానీ మా మా గురించి కానీ ఎక్కడ కూడా లేదు. ఆ విధంగా ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు. నేను ఓపెన్ గా ఇంత ధైర్యంతో చెప్తా ఉన్నాను, జిల్లా కలెక్టర్ గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ఎల్లుండి స్పెషల్ ఆఫీసర్ గా బాధ్యత తీసుకున్న వెంటనే కరీంనగర్ నగరంలో జరిగిన అన్ని పనుల మీద మీరు విచారణ జరిపించుకోండి. ఎక్కడైనా అవినీతి కానీ అక్రమాలు జరిగినట్టుంటే తప్పకుండా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎవరు అక్రమాలకు పాల్పడ్డా, ఎవరు అవినీతి పాల్పడ్డా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను సూటిగా. ఇంకొకటి, ఒక నాయకుడు ఇరవై సంవత్సరాల నుంచి నలభై పదిహేను సంవత్సరాల నుంచి నేను పెద్ద నాయకుడు నియోజకవర్గాన్ని చెప్పుకుంటాడు. ఎంత చిల్లరగా మాట్లాడతారండి. నేను ఇరవై సంవత్సరాల నుంచి కౌన్సిలర్గా, కార్పొరేటర్గా, మార్కెట్ కమిటీ చైర్మన్గా, ఈరోజు మేయర్గా పనిచేస్తాను. నాకు పుట్టినప్పటి నుంచి కరీంనగర్లో సొంత ఇల్లు ఉంది. నీలక్క ఊరు నుంచి బతికొచ్చిందని కాదు. నేను నేను ఇల్లు కట్టుకుంటే నా ఇల్లు మీద మాట్లాడతాను. ఇంత చౌకబారు రాజకీయం ఇది. నీ ఎన్నికలప్పుడు గత రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అదే ఇంట్లో కింద నుంచే కదా మరి రాజకీయం చేసింది, అదే ఇంటికి కింద నుంచే కదా అన్ని వ్యవహారాలు నడిపింది. అప్పుడు కనవలేదా? అప్పుడు నీకు గుర్తు రాలేదా?
మూడు రోజుల పాటు అక్కడ కూర్చొని అన్ని రకాలుగా బతిలాడినప్పుడు అన్ని రకాలుగా చేసేటప్పుడు గుర్తు రాలేదా? ఏం చేస్తాం మరి? కరీంనగర్లో పుట్టినాం, కరీంనగర్లో పెరిగినాం కాబట్టి ఇల్లు అమ్ముకున్నాం, ఇల్లు కట్టుకుంటాం. మాకు అదొక్కటి, మాకు అంతే స్థాయి, మా స్తోమత అంతే. మీ లెక్క అన్ని నగరాలలో ఇల్లు కొనుక్కునే స్థాయి మాకు లేదు. మీ లెక్క గండిపేటలో ఆదిత్య హోమ్స్లో కోటారెడ్డి గారి దగ్గర యాభై ఆరు కోట్లు పెట్టి ఇల్లు కొనే శక్తి నాకు లేదు. మీ లెక్క యాభై యాభై ఎకరాల ఫామ్ హౌస్ పెట్టుకొని ఫామ్ హౌస్ మూడు మూడు సార్లు గవర్నమెంట్ నిధులతో రోడ్డు వేసుకునే శక్తి నాకు లేదు. మీ లెక్క కరీంనగర్ నియోజకవర్గంలో ఏ పని జరిగినా మీ బినామీ కాంట్రాక్టర్ మీరే పనిచేసి కోట్ల రూపాయలు సంపాదించే శక్తి నాకు లేదు. మీ లెక్క కరీంనగర్లో ఏ ఇసుక క్వారీ వచ్చినా ఏది వచ్చినా తీసుకొని ఒక్కొక్క లారీని ఈరోజు మీ బినామీలు చల్లూరులో ఉన్న ఇప్పలపల్లి క్వారీ కావచ్చు, కరీంనగర్లో ఉన్న చేకుర్తి క్వారీ కావచ్చు, మీ యొక్క ఇంకా రాబోయే రోజుల్లో చాలా విషయాలు మాట్లాడతాం. ఇప్పటి వరకు అయితే నేను ఈ డిమాండ్లు, నేను విచారణ మీద సిద్ధాలు, రేపు పొద్దున కాంప్లైంట్స్ కానీ ఇవన్నీ కూడా చేయబోతా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. నేను నిన్ననే బీఆర్ఎస్ బీజేపీ పార్టీలోకి చేయలేనా నేను, ఎందుకంటే ఒక క్యారెక్టర్ ఉన్న వ్యక్తిని. నిన్నటి వరకు నాకు అవకాశం ఇచ్చిన పార్టీ మీద కానీ నాయకుల మీద కానీ మాట్లాడితేనే గౌరవంతో నేను ఉందాం అనుకున్నాను. కల్పిస్తా ఉన్నారు తప్పకుండా. నేనైతే ఇప్పుడు కరీంనగర్లో జరిగిన వాటి మీద విచారణ నేనే డిమాండ్ చేస్తా ఉన్నా. ఏదైనా జరిగితే స్పెషల్ ఆఫీసర్ గారు వెంటనే ఎంక్వైరీ చేసి ఎల్లుండి నుంచి ఏ అభివృద్ధి ఏ దేని అక్రమాలు జరిగినా దేని జరిగినా కూడా చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. ఎవరు అవినీతికి పాల్పడ్డా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. అదైపోయింది. మీరు అన్నట్టుగా ఇప్పుడు ఇసుక క్వారీల మీద గ్రానైట్ క్వారీలు ఎల్గందుల్లో అసైన్డ్ భూములు సరెండర్ చేయించి, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పాపం దళితులకు ఇచ్చిన అసైన్డ్ భూములు సరెండర్ చేయించి గ్రానైట్ క్వారీ పర్మిషన్ తీసుకొని గవర్నమెంట్ భూముల పదిహేను కోట్లకు అమ్ముకున్నారు ఈ బినామీలు. ఎవరబ్బ సొమ్ము? ప్రభుత్వ భూమి, ప్రభుత్వ భూమిలో గ్రానైట్ క్వారీ పాపం అసలు పాపం దళితుల చేతిలో ఉన్న ఎల్గందులో ఉన్న భూమిలో అసైన్ సరెండర్ చేయించి డబ్బులు ఇచ్చి వాళ్ళకి సరెండర్ చేయించి వాళ్ళకి మభ్యపెట్టి మళ్ళీ అదే భూమిలో గ్రానైట్ క్వారీ పర్మిషన్ తీసుకొని దాన్ని పదిహేను కోట్లకు అమ్ముకుంటారు. ఈ రోజు రేకుర్తిలో ఈ రోజు రేకుర్తిలో చెప్తున్నా, పాపం వన్ థర్టీ సర్వే నెంబర్ ఉంటుంది. దానిలో పాపం క్రిస్టియన్స్ వాళ్ళు వీళ్ళు చాలా ఇళ్ళకి వెళ్ళి చెప్పుకుంటుంటే వాళ్ళు దౌర్జన్యంగా ఖాళీ చేసి భూములు బెదిరించి తీసుకుంటా ఉన్నారు. ఇవన్నీ కూడా చేపిస్తాం. ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు ఒక ఒక పెద్ద మనిషి ఉన్నప్పుడు, ఒక పెద్ద ఆయన ఉన్నప్పుడు, ఒక బాధ్యుడు ఉన్నప్పుడు ఆయన చూసుకోవాలని చెప్పేసి ఇన్ని రోజులు అనుకున్నాం. ఎందుకంటే నా మా క్యారెక్టర్ మాకు వచ్చి మాకు మాకు ఇచ్చిన బాధ్యతల్లో మా నగరపాలక సంస్థలో పనిచేసుకుంటూ పోయినా మేము మిగతా విషయాల మీద మేము కాన్సన్ట్రేషన్ చేయలేదు. తప్పకుండా చేస్తాం. ఇక ఎందుకు చేయమండి? ఒక్కొక్క లైట్ నాలుగు లక్షలు పెట్టి కొనుక్కునే శక్తి మాకు లేదు ఇళ్ళల్లో. ఒక్కొక్క పెయింటింగ్ ఇరవై ముప్పై లక్షలు పెట్టి పెట్టుకునే శక్తి మాకు లేదు ఇళ్ళల్లో.
మేయర్గా కూడా రేకుర్తిలో భూముల అక్రమాలు జరుగుతున్నాయి, మీరు ఏమంటారు?
నేను అప్పుడే డిమాండ్ చేసిన విచారణ, నేను అప్పుడే డిమాండ్ చేసిన, నేను అప్పుడు కలెక్టర్ గారు డిమాండ్ చేసిన, అందరు డిమాండ్ చేసిన, ఎక్కడ ఉన్నా ఈ విచారణ చేసినా ఎక్కడ ఉన్నా యాక్షన్ తీసుకోవాలి. Not only Rekurthi, ఎక్కడైనా కరీంనగర్ జిల్లాలో ఎక్కడున్నా కూడా అక్రమాలు ఉంటే ఆమె యాక్షన్ తీసుకోమని డిమాండ్ చేస్తున్నాం కదా, దానికి ఏం బాధ? ఎట్ the same time ఈ ఇరిగేషన్ ప్రాజెక్టుల పేరుతోటి వందల రోజు వంద రెండు వందల ట్రిప్పులు, ఒక్కొక్క ట్రిప్పు లక్ష రూపాయలు ఓవర్లోడ్ తోటి యాభై టన్నులు తీసుకుపోయి ఒక్కొక్క టన్ను ఇరవై పది పదిహేను వందల నుంచి రెండు వేలకు ఒక రోజుకు ఒక లక్ష రూపాయలు ఒక లారీ మీద సంపాదించుకున్నారు. మరి ఇది పేరుకి ఇరిగేషన్ ప్రాజెక్టులు అమ్ముకునే హైదరాబాద్లో నాకు భావస ఉంటే మరి లెక్క లెక్క కట్టి ఇవ్వాలి. అప్పటి నుంచి సంపాదించిన లెక్క ఇవ్వాలి. ఒక ఐదు వేల కోట్లు సంపాదించిన, ఒక ఐదు వందల కోట్లు సంపాదించిన లెక్క ఇవ్వాలి.
ఇవాళ ఈడీకో ఇన్కమ్ ట్యాక్స్కో ఏమైనా కంప్లైంట్ చేసే అవకాశం ఉందా?
నేను ఎక్కడ సంస్థలు ఉంటే ఏ ఏ దర్యాప్తు ఏ సంస్థకి అయినా వాళ్ళకి ఇస్తా, తప్పకుండా ఇస్తా.
అంటే మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
నేనే అని నేను ఆధారాలు ఉంటాయా ఆధారాలు ఉంటాయా? ఇప్పుడు చాలా వారికి ఆరోపణలు చేస్తున్నారు, మరి ఆరోపణలకు ఆధారం చేస్తున్నా. నేనైతే క్లియర్గా చెప్తా ఉన్నా కదా.
అంటే సునీల్ రావు ఆరోపణలకి పనికిరావు ఆధారాలు కంప్లైంట్ చేస్తారు.
చూడండి, రాబోయే రోజుల్లో చూడండి. ఇన్ని రోజులు సేమ్ పార్టీలో కాబట్టి నేను మాట్లాడలే. ఇప్పుడు నేను కూడా వేరే పార్టీలో నా మీద వాళ్ళు ఏమనండి, నేను వాళ్ళ మీద ఇస్తారు. మరి ఎవరే కరెక్ట్ అయితే చూద్దాం. మరి ఎవలే ఎవలే కరెక్ట్ ఎవరే వాస్తవాలు తెలుస్తాయి కదా.
అంటే వాళ్ళ ప్రజాక్షేమం కోసం కాకుండా మీ మీద
ప్రజాక్షేమం కోసమే నేను ప్రజాక్షేమం కోసమే మాట్లాడుతున్నాను. నేను వ్యక్తిగతంగా ఎక్కడ మాట్లాడలే, ఎప్పుడు మాట్లాడలే.
మీ మీద వాళ్ళు అంటే నేను ఊరుకోను, నేను కూడా ఇస్తానంటున్నారు కదా.
లే లే నేను సేమ్ పార్టీ ఉండ కాబట్టి నా మున్సిపల్ కార్పొరేషన్ పరిధి వరకే నేను పనిచేసిన ఇన్ని రోజులు కాబట్టి నేను మిగతా విషయాలు కనుక తీసుకోలేదు. ఇప్పుడు వాళ్ళు మా నేను పార్టీ మారంగానే మరి పార్టీలో ఉన్న రోజులు నేను బుద్ధిమంతుని మంచోని పార్టీ మారంగానే వాళ్ళు ఏ విధంగా అంటున్నారు, నేను తప్పకుండా కూడా రియాక్ట్ కావాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే నిజాయితీగా పనిచేసినాం, నమ్మకంగా పనిచేసినాం, ఎక్కడ కూడా చిన్న తప్పు జరగకుండా పనిచేసినాం.
ఎమ్మెల్యే కూడా అదే అంటున్నారు, ఎన్ని రోజులు గంగుల కమలాకర్ ఆమె ఊ అన్నాడు, ఒక్కరోజు కదా.
నేను ఎప్పుడు నేను గంగుల కమల గంగుల కమలాకరే ఫస్ట్ మాట్లాడిన, నేను మాట్లాడలేదు.
ఆ దయ్యాల కనబడుతున్నాయి, ఇవాళ
ఏ ఆయన దయ్యం ఎందుకంటారు? ఆయన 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 దయ్యం అని నేను అంటలేను, ఆయన దయ్యం అని నేను అంటలేను. ఆయన ఆయన ఏమనుకుంటాడో నేనేది నేనేది అంటలేను. నేను గంగుల కమలాకర్ పేరు కూడా చేయలేదు ఇప్పటివరకు ప్రెస్ మీట్లో.
నిన్నమొన్నటిదాకా నిన్నమొన్నటిదాకా అభివృద్ధి కాకుండా అయిపోయింది, ఇలా నేను అభివృద్ధి పరుడైనా అంటున్నాడు.
మరి మరి మేము ఎట్లా కనబడ్డాం మరి ఆయనకు? ఇప్పుడు నిన్న మొన్నటి వరకు ఎలక్షన్లో మూడు రోజులు ఇంటికాడ కూర్చొని దండం పెట్టి అన్ని చేసి అన్ని రకాలుగా కూడా మరి పని చేయించుకొని అన్ని రకాలుగా చేయించుకున్నాడు. మరి ఇప్పుడు మరి ఎట్లా కనబడుతున్నాడు ఆయన కళ్ళకు?
నాకు అసలే విభేదాలు లేదు. నేను బీజేపీ పార్టీలో చేరిన దానికని దానికని మనసు పడుతుంది, అంతకుమించి విభేదాలు ఏముంది? నేను ఆయన పార్ట్నర్ కాదు, ఆయనతో నేను ఆస్తులు ఇస్తే అడగలే, లేకపోతే ఆయన అక్రమాల్లో నాకే పైసలు ఇవ్వమని అడగలేదు.
వాళ్ళు అంటున్నారు పార్టీ
ఆయన రెండు వేల పదమూడులో టీడీపీకి కలిసి టీఆర్ఎస్ కలిసి రాజీనామా చేసిండు. ఈ శుద్ధ పూస రెండు వేల పదమూడులో ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఉండి టీఆర్ఎస్ కలిసినప్పుడు మరి ఏ ఏ రాజీనామా చేసేయండు?
ఎవరు రాజీనామా చేసుకుంటారు? బీజేపీ మిమ్మల్ని రాజీనామా ఎందుకు అడగలేదు?
ఎవరైతే రాజీనామా నన్ను అడగలేదు, నా నా క్యారెక్టర్ తెలుసు కాబట్టి, నా పద్ధతి తెలుసు కాబట్టి, నా గురించి తెలుసు కాబట్టి అడగలేదు. ఓకే అన్న, thank you. అనేది ఎంత ఘోరమైన ప్రాజెక్ట్ అండి మానేరు రివర్ ఫ్రంట్. ఎవరైనా ఒక ఇల్లు కట్టుకుంటే ఫస్ట్ బోరింగ్ చేసుకుంటారు. ఎవరైనా ఒక ఇల్లు కట్టుకుంటే సెప్టిక్ ట్యాంక్ కట్టుకుంటారు ఫస్ట్, దాని తర్వాత ఇల్లు పని మొదలు పెడతారు. ఈ రోజు కరీంనగర్కి వెళ్ళిపోయే డ్రైనేజ్ వాటర్ మొత్తం కూడా ప్రతిపాదిత మానేరు రివర్ ఫ్రంట్ నాలుగున్నర కిలోమీటర్ లోపలే పోతున్నాయి, కలుస్తున్నాయి. ఇప్పుడు ఆ డ్రైన్ కట్టాలంటే ఒక వంద కోట్లు కావాలి. ఫస్ట్ డ్రైన్ కట్టకుండా ఇటో గోడ కట్టిండ్రు, ఇటో గోడ కట్టిండ్రు, దాని తర్వాత మట్టి నింపిండ్రు. ఆ మట్టి ఎక్కడదంటే ఎల్ఎండీలకి తీసుకొచ్చి దీనిలో పోసిండ్రు, కథం అయిపోయింది. మరి నీళ్ళు ఎక్కడ పోవాలి? ఎవరన్నా ఫస్ట్ మోరీని డైవర్షన్ చేసి ఆ నాలుగు కిలోమీటర్లన్నర కిలోమీటర్ అవతల దాకా పెద్ద డ్రైన్ కట్టి, ఆడొక ఎస్టీపీ కట్టి, ఎస్టీపీ ద్వారా ట్రీట్మెంట్ చేసి కాలువలకు వదలాలి, బయటికి నదిలకు వదలాలి. ఈ రోజు వరకు కూడా ఒక్క మోరికి సంబంధించిన ప్లాన్ లేదు, మోరికి సంబంధించిన ప్రతిపాదన లేదు. మోరే ఒకటి రెండు వేల పది కోట్లు అయితే అయిపోయింది. ఇది ఇది ఇంజనీరింగ్ డిజైన్, ఇది ఇంజనీర్ల ప్రతిభ. నేను మీకు మానేరు రోడ్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంటుంది, మున్సిపల్కి సంబంధం ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ అడుగుతాం కదా మేము, మేము పోయి చూస్తాం కదా, చూసినా ఫస్ట్ టైం మేము అడుగుతాం. ఎక్కడన్నా కడుతుంటే మేము రోడ్ వేయాలంటే ఫస్ట్ మోరు ఉందా అని అడుగుతాం మేము, వాటర్ సప్లై పైప్ లైన్ ఉందా అంటాం మేము. ఆరు వేలకు ఇంజనీర్లకు నాకు ఏ సంబంధం ఉంటుంది? ఇటువంటి ప్రాజెక్ట్ కట్టి ఇంకా మేము జూలైలో నీళ్ళు ఆపుతాం, జూన్లో నీళ్ళు చూపిస్తాం, మురికి నీళ్ళు చూపిస్తారా? మొత్తం కట్టగట్టి నాలుగున్నర కిలోమీటర్ మొత్తం డ్రైన్ నీళ్ళు అన్నీ ఆపి ప్రజల రోగాల పాలు చేస్తారా? ఏం చేస్తారు? చెప్పిన నేను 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 ఒకటే మీటింగ్లో పిలిచిన్నాను. నేను ఆ మీటింగ్లో పాయింట్అవుట్ చేసిన, ఈఎన్సీ మురళీధరరావు గారు వచ్చిన ఒకటే మీటింగ్ పిలిస్తే నేను క్లియర్ పాయింట్అవుట్ చేసిన. ఈఎన్సీ గారు మానేరు ఫండ్ కడతా ఉన్నారు, కరీంనగర్కి వెళ్ళిపోయే డ్రైనేజ్ వాటర్ మొత్తం ఈ ప్రతిపాదిత ప్రాంతంలో ఉంది, కనీసం ఇప్పటి వరకు డ్రైనేజ్ ప్రతిపాదన లేదంటే ఆయన అధికారులు కోపానికి వచ్చిండు. ఇదే పద్ధతి డ్రైనేజ్ వాటర్ కరీంనగర్కి వచ్చే డ్రైనేజ్ వాటర్ కలిసాక మానేరు ఫండ్ ఎట్లా పాసిబుల్ అయిందని ఆ రోజు కోపానికి వచ్చిండు.
కార్పొరేట్గా మీ మాజీ మిత్రులు కొత్త కార్పొరేటర్ల పాస్పోర్ట్ దొరికిస్తారు అని చెప్పి
నాకు నాకు వినవలేను సారీ.
మీ డిజిటల్ పాస్పోర్ట్
నేనా మరి ఏమో నాకు తెలియదు, మరి ఎక్కడ లేదు. నేను ఎందుకంటే నేను విదేశాలు తిరగడమే కాదు, విదేశీ పర్యటన చేసిన కాదు. ఇప్పుడు ఒకసారి కన్నా ఆ పోతే పోయినా కావచ్చు, బిడ్డ దగ్గరకు లేకపోతే ఎక్కడికైనా అమెరికా పోయినా కావచ్చు, కానీ నేను వేరే విదేశీ పర్యటన చేసిన కాదు, నాకు తెలియదు. ఏ ఫ్లైట్ ఎక్కాలంటే భయపడేవాళ్ళం మేము, భయపడకుండా భయపడకుండా ఎక్కుతాం. దిగదాకా మన దిగదాకా మంచిగా ఉంటుందా అని.
చాలా మంది మీరు ఆలోచిస్తున్నారు.
నేను నేను ప్రలోభ పెట్టాలని నేను ప్రలోభ పెట్టాలని నేను అనలే. నేను ఎక్కడ అనలే ప్రలోభ పెట్టాలని.
రాజకీయాన్ని చూసారా?
నేను ప్రలోభ పెట్టాలని ఎక్కడ అనలే. నేను ప్రలోభ పెట్టాలని ఎక్కడ కార్పొరేట్ వచ్చింది, దాని నలుగురు కార్పొరేటర్లే ఉన్నారు.